హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి సో బ్లౌజ్ కటింగ్ అండి. ఇది హై నెక్ బ్లౌజ్ కటింగ్. అంటే హై నెక్ అంటే ఇప్పుడు ఫ్రంట్ భాగానికి మనకి కాలర్ టైపు వచ్చేస్తుంది. సో బ్యాక్ సైడ్ మనం పాట్ నెక్ అయినా ఏదైనా షేప్ అయినా చేంజ్ చేసుకోవచ్చు. సో ఆ కటింగ్ ఎలా ఉన్నది అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో చూడండి, ఫస్ట్ అయితే లైనింగ్ని ఇలా తడిపి ఆరవేసి తర్వాత ఈ హెచ్చు తగ్గులున్న క్లాత్ని కట్ చేసుకోవాలి. తర్వాత మనకి హెమ్మింగ్ అనేసి అంటే ఆ బార్డర్ ఉంది కాబట్టి అయితే నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే వదిలేస్తున్నాను కుట్ల కోసము ఖర్చుకు. తర్వాత హ్యాండ్స్ పొడవు చెక్ చేసుకోవాలి. సో హ్యాండ్స్ పొడవు వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే హ్యాండ్స్ పొడవు పెట్టేస్తున్నాను. సో ఇది పఫ్ స్లీవ్స్ అండి, అంటే బుగ్గల హ్యాండ్, అంటే పైనే జస్ట్ పైన కుచ్చులు వచ్చే విధంగా అయితే పెట్టేస్తున్నాను. సో ఇలా సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్, అలా డౌన్ వచ్చేసి అయితే త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసి ఇలా అయితే లైన్ డ్రా చేస్తున్నాను. తర్వాత వచ్చేసి సో వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి, అంటే షోల్డర్ దగ్గర పైన చూడండి హ్యాండ్ పైన వన్ ఇంచ్కి ఇలా మార్కింగ్ పెట్టేసి ఇలా ఆర్మ్ రౌండ్ డౌన్ అనేది అయితే ఇలా గీసుకోవాలి. చూడండి ఎలా క్రాస్గా ఇలా ఎలా తీస్తున్నానో ఈ విధంగా గీసేయాలి. తర్వాత పైనకి two and half three inches మీ ఇష్టం, ఎంతైనా పఫ్కు మనకి ఎక్కువ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పెట్టేసుకోవచ్చు. సో నేనైతే టూ అండ్ హాఫ్ పెట్టేస్తున్నాను. తర్వాత దీన్ని ఒక బాక్స్ టైప్ గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత అది రౌండ్గా అందులోకి కలిపేసేసుకోవాలి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అందులోకి కలిపేసుకోవాలి. సో తర్వాత వచ్చేసి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్కి ఇలా లో కటింగ్ అనేది గీసుకోవాలి. తర్వాత మనము హ్యాండ్ మార్కింగ్ పెట్టేసిన దాని దగ్గర నుంచి ఇలా కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి జస్ట్ పైననే, అంటే షార్ట్ హ్యాండ్స్కి పఫ్ అన్నట్టు, జస్ట్ చిన్న పఫ్. తర్వాత పైన రెండింటికి మాత్రమే ఈ లోతు అనేది అయితే కటింగ్ చేయాలి. లో కటింగ్ అయినా పైన రెండింటికి మాత్రం చేసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ ఓపెన్ చేసేసుకొని ఆ లో కటింగ్ దగ్గర జస్ట్ మార్కింగ్ పెట్టేసుకుంటే మనకి ఫ్రంట్ భాగానికి వచ్చేస్తుంది. సో హ్యాండ్స్ లూజ్ అయితే సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసానండి. తర్వాత ఇలా క్రాస్గా గీసుకుంటే మనకి హ్యాండ్స్ లూజ్ అనేది అయితే వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి ఇప్పుడు మనకి ఫ్రంట్ భాగంకి వచ్చే విధంగా ఒక మార్కింగ్ పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత స్ట్రైట్గా ఈ పీస్ కట్ చేసుకోవాలి.
మనకి చంక పీసులు పడితేనేమో వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. జస్ట్ అయితే తీసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ అండ్ అండి. ఇదే క్లాత్ని ఓపెన్స్ అవతల సైడు మనకి ఫోల్డింగ్ ఏమో మన సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. సో ఈ విధంగా క్లాత్ అనేది అయితే మనకి జ తడిపాం కదా, సో క్రాస్ ఏం లేకుండా ఇలా నీట్గా సర్దేసుకోవాలి. సో ఓపెన్స్ అవతల సైడు మనకి ఫోల్డింగ్ ఏమో మన సైడ్ ఉండేటట్టు చూసుకొని నేను క్లాత్ ఏ విధంగా వేస్తున్నానో సేమ్ అదే విధంగా క్లాత్ వేయండి. సో ఐరన్ బాక్స్ ఉంటే పర్లేదు, సో లేని వాళ్ళకైతే సేమ్ నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా చేయండి. తర్వాత కింద హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే నడుము దగ్గర అక్కడ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మన చెస్ట్ లూజ్ చూసుకోవాలి. థర్టీ సిక్స్ చెస్ట్ లూజ్ అని థర్టీ సిక్స్ అండి. సో థర్టీ సిక్స్కి మనం ఎయిట్ ఇంచెస్ యాడ్ చేయాలి. సో థర్టీ సిక్స్కి ఎయిట్ ప్లస్ చేస్తే ఫార్టీ ఫోర్ వచ్చేస్తుంది. సో ఫార్టీ ఫోర్ దగ్గర ఈ టేపుని నాలుగు ఫోల్డింగ్లో పెట్టేసేయాలి. సో నాలుగు ఫోల్డింగ్ల దగ్గర మార్కింగ్ పెట్టేసి, సో హైట్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ అండి. సో ఖర్చులకు నేను వన్ ఇంచ్ కలిపితే ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టేశాను. సో ఇక్కడ ఫ్రంట్ భాగం వచ్చేసి అయితే త్రీ అండ్ హాఫ్ పెట్టేశాను. మనకి షోల్డర్ కొంచెం ఎక్కువగా వచ్చేస్తుంది. సో త్రీ ఇంచెస్ ఏమో షోల్డర్ పెట్టేశాను. ఓపెన్ షే ఓపో సారీ ఓపెన్ షోల్డర్ ఏమో త్రీ ఇంచెస్, అది three and half inches, shoulder ఏమో three inches. So neck deep వచ్చేసి అయితే టెన్ ఇంచెస్ పెట్టేశాను. సో అప్పుడు ఈ లైన్ కింద హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ ఇలా లైన్ డ్రా చేసేసుకొని, సో సైడ్ జాయింటింగ్ చూడండి, సైడ్ జాయింటింగ్లకు టూ ఇంచెస్ తీసేసుకొని ఇలా అన్నిటికీ లైన్ డ్రా డ్రా చేసుకోవాలి. సో అలాగే నెక్ కూడా, నెక్ షేప్ కూడా ఇలా స్క్వేర్ షేప్లో గీసేసుకొని నెక్ అనేది అయితే గీసేసుకోవాలి. సో కిందికి మన ఓపెన్ నెక్ ఏమో వన్ అండ్ హాఫ్ ఇంచ్ అండి. ఇది హై నెక్ కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాడ ఒక మార్కింగ్ పెట్టేశాను. అది ఇలా చూడండి, ఇలా త్రీ అండ్ హాఫ్ కాడికి ఇలా ఇలా లైన్ డ్రా చేయాలి. సో ఫ్రెండ్స్ ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, మీకు మంచిగా నీట్గా అర్థమయ్యే విధంగా అయితే చూపిస్తున్నాను. సో అలాగే ఆమ్ రౌండ్ కూడా మనకి రౌండ్ ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటే ఆమ్ రౌండ్ స్కేల్ తోటి ఇలా డ్రా చేసేసుకోవాలి. లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచుది మార్కింగ్ పెట్టేసి అయితే లైన్ డ్రా చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ లూజు కాడికి మార్కింగ్ పెట్టాము కదా, అందులోకి సగభాగం చేసేసి బ్యాక్ టక్స్ త్రీ అండ్ హాఫ్కి పొడవు త్రీ అండ్ హాఫ్ పెట్టేసి ఒక అటు పావించు ఇటు పావించు ఇలా లైన్ డ్రా చేసుకుంటూ చేసుకోవాలి.
తర్వాత కిందికి మనకి ఒక టూ ఇంచెస్ కిందికి ఒక మార్కింగ్ పెట్టేసి దీన్ని మనం ఏ షేపులోకి కట్ చేయాలో ఆ షేపులోకి ఆ షేపు వచ్చే విధంగా కట్ చేసుకోవచ్చు. కట్ చేసేటప్పుడు లా డ్రా అది డిజైన్ అయితే గీసేసుకోవాలి. ఇది కూడా సేమ్ ఆమ్రౌండ్ స్కేల్ లాగా మనకి రౌండ్ వచ్చే వర రౌండ్ వచ్చే విధంగా చూసుకొని ఇలా డ్రా చేయాలి. అంటే కిందికి రౌండ్ షేపు, పైన స్క్వేర్ షేప్ లాగా ఉంటుంది అన్నట్టు ఈ నెక్. తర్వాత వచ్చి మొత్తం కట్ చేసుకోవాలి. ఇది హై నెక్ కాబట్టి చిన్నగా నెక్ అయితే చిన్నగా పెట్టేశాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో అలాగే బ్యాక్ కూడా కట్ చేయండి. ఓకేనా? ఈ విధంగా పైన డబ్బా షేపు, కింద రౌండ్గా కట్ చేసుకొని కింద ఒక మార్కింగ్, టక్స్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేయాలి, బ్యాక్ టక్స్ దగ్గర. తర్వాత ముందుకి మనం క్రాస్ వేసుకోవాలంటే క్రాస్గా, హై నెక్ కాబట్టి మనకైతే మామూలుగా నార్మల్ కటింగ్ అయితేనే బాగుంటుంది. సో ఆ కటింగ్ అయితేనే మనకి లుక్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ని ఇలా బ్యా కట్ చేసేటప్పుడు బ్యాక్ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసేసుకోవాలి. సో మన నెక్, మీరు ఫ్రంట్ నెక్ మనం ఎంత పెట్టేయాలనుకుంటున్నామో ఆ నెక్కి సిక్స్ ఇంచెస్, నేనైతే సిక్స్ ఇంచెస్ కాడికి ఒక మార్కింగ్ పెట్టేసి మొత్తం బ్యాక్ ఏ విధంగా కటింగ్ చేసామో సేమ్ అదే విధంగా లైన్ డ్రా చేసేసుకోవాలి. మొత్తం ఒక ఫ్రంట్ నెక్ తప్ప చుట్టూ అదే బ్యాక్ ఉన్నట్లే కట్ చేసుకోవాలి, లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి ఎట్లా కట్ చేస్తున్నానో చూడండి. ఇప్పుడు క్లాత్ని పక్కకు, బ్యాక్ పార్ట్ని పక్కకు ఇట్లా ఫోల్డింగ్ చేసేసి నెక్ మనకి రౌండ్గా ఫ్రంట్ పార్ట్ని ముందుకి రౌండ్ ఉండేటట్టుగా ఆమ్ రౌండ్ స్కేల్ తోటి ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇలా షేప్ అనేది అయితే ఫ్రంట్ పార్ట్ హై నెక్ కదా, ఇలా షేప్ రౌండ్గా మన నెక్ దగ్గరికి ఇలా గీసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా డ్రా చేసేసుకోవాలి. మనకు ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచు క్రాస్గా ఇందులోకి రౌండ్ షేప్లోకి కట్ చేయాలి. అదే డ్రా చేసేసుకొని ఇలా కట్ చేయాలి. చూసారా ఎలా కట్ చేస్తున్నాము? అక్కడక్కడ షేప్ అనేది అయితే కొంచెం జస్ట్ ఇట్లా రావాలి. తర్వాత బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసి మనకి క్రాస్ పట్టి క్రాస్ పట్టి కోసం మార్కింగ్ పెట్టేసుకోవాలి. పైన త్రీ ఇంచెస్కి త్రీ ఇంచెస్ దగ్గర కింద నుంచి మనకి త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసి, సో బ్యాక్ సైడ్ నుంచి చూడండి, బ్యాక్ సైడ్ నుంచి త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసుకోవాలి. మార్కింగ్ పెట్టేసి అక్కడ సైడ్ అయితే టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టేసేయాలి. తర్వాత బ్యాక్ పీస్ని పక్కకు పెట్టేసి ఇది లైన్ మన ఫ్రంట్ భాగానికి లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా గీసేసి ఒక వన్ ఇంచు ఇలా క్రాస్గా అందులోకి కలిపేసేయాలి. ఒక వన్ ఇంచు కిందికి అంటే షేపు మనకి చెస్ట్ షేప్ అనేది అయితే ఇలా వచ్చేటట్టుగా చూడండి, ఎలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా డ్రా చేసేసుకోవాలి. లో కటింగ్ ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేసి ఇలా లోతుకైతే డ్రా చేసుకోవాలి. తర్వాత కట్ చేయండి. ఇలా చూసారా, ఇలా కట్ చేసి ఫ్రంట్ భాగాన్ని ఓపెన్ చేయండి. ఇలా లో కటింగ్ చేసేసి మార్కింగ్ పెట్టేసేసుకోవాలి. స్ట్రైట్గా మన నెక్ స్ట్రైట్గా ఒక మార్కింగ్, సైడ్కి టూ అండ్ హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్, సెంటర్ భాగాన ఒక marking, hooks side arm round దగ్గర ఒక మార్కింగ్ పెట్టేస్తే అయిపోతుంది. సో త్రీ అండ్ హాఫ్ కాడ మనకి మెయిన్ డాట్ అనేది అయితే త్రీ ఇంచెస్ పొడవు పెట్టేసి అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు ఇలా డ్రా చేసుకోవాలి.
సో వీడియోలో చూసిన విధంగా అయితే ఇలా పెట్టేసుకుంటే మనకి బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో అక్కడక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, అయిపోయింది చూడండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇక మిగతా అన్నీ మనకి క్రాస్ పట్టీలు ఇందులోనే అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి. సో పీస్ ఎక్కువ మిగిలలేదు, లైనింగ్ అయితే వన్ మీటర్ తీసుకున్నా మిగిలలేదు. సో మనం ఇందులోకి అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ పీస్ మీద ఈ లైనింగ్ వేసి కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ ఇది. ఇట్లా స్టోన్స్ తోటి అయితే స్టోన్స్ బార్డర్ వచ్చేసి అయితే బ్లౌజ్ పీస్ వచ్చింది. సో దీనికి హెమ్మింగ్ ఏం లేకుండా ఉల్టా తిప్పేయడమే ఉంటుంది. సో చూడండి ఎలా ఉందో. కరెక్ట్గా మనకి హ్యాండ్ మధ్య భాగానికి వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఒక సైడ్ ఎక్కువ, సైడ్లకి తక్కువ వచ్చింది. సో మిడిల్లోనే మనకి సరిపోయేట మిడిల్లో ఉంది వర్క్ అయితే. సో మనం మిడిల్లోనే కౌంట్ చేసేసుకోవాలి. ఆ సైడ్కి క్లాత్ ఎక్కువ ఉన్నది పక్కకు పెట్టేసి అలా ఎక్కువ ఉన్నదంతా అదే సైడ్కి అనేసి మనకు కరెక్ట్గా మనకి హ్యాండ్కి ఆ స్టోన్స్ అనేది అయితే మధ్యలోకి రావాలంటే కరెక్ట్గా పట్టేసుకో పట్టుకొని ఇలా పెట్టుకోవాలి. సో వీడియోలో చూపించిన విధంగా చేయండి, కరెక్ట్గా వచ్చేసే సెంటర్ బాగాన. సో ఇలా నాలుగు ఫోల్డింగ్లు ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా పెట్టేసి మనం ముందే హ్యాండ్స్ కట్ చేసుకున్న పీసుని ఈ క్లాత్ పైన వేసి ఇలా కట్ చేసుకోవాలి. సో క్లాత్ కదలకుండా పిన్స్ కూడా పెట్టేసుకోవచ్చు. షోల్డర్ పైన మార్కింగ్ పెడితే కరెక్ట్గా మనకు జాయింట్ కుట్టేటప్పుడు మధ్యలో షోల్డర్ పైన పెట్టేసుకొని కుట్టేసుకోవచ్చు. ఇలా హ్యాండ్స్ ఓపెన్ చేసేసుకోవాలి. సో మనకి ఇక్కడ రెండు పీసులకి అటాచ్ చేస్తుంది. సో ఈ క్లాత్ని హ్యాండ్స్కి సరిపోకపోతే ఈ క్లాత్ వేసేసుకోవచ్చు. తర్వాత ఫ్రంట్ బ్యాక్, సో అదే పీస్ని ఇలా వేసి ఫోల్డింగ్ వేసి ఓపెన్స్ అవతల సైడు ఫోల్డింగ్ ఏమో మన సైడ్ ఉండేటట్టు ఇలా క్లాత్ వేసేసుకోవాలి. సో ఇది జారిపోయే క్లాత్ కాబట్టి సన్నగా ఉంది క్లాత్. సో జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా చూసుకోవాలి.
Back piece, front piece so straight cut కాబట్టి స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. సో క్రాస్ కూడా వచ్చేస్తుంది, కానీ మనకి నార్మల్ కటింగ్ మీదనే ఈ హై నెక్ అనేది చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. కదలకుండా పిన్స్ పెట్టేసుకోండి. ఇలా ఇది జారిపోయే క్లాత్ కాబట్టి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. కటింగ్ చేసినాక మళ్ళీ మనం చేసేది ఏముండదు. తర్వాత ఫ్రంట్ భాగాన్ని కూడా సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి. చూసారా, మొత్తం నీట్గా సర్దడం అయిపోయిన తర్వాతనే కటింగ్ చేయాలి. ఒకటికి రెండు మూడు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేయండి చూడండి. ఇలా నెక్కులు జాగ్రత్త కట్ చేసుకొని బ్లౌజ్ మొత్తం కట్ చేయాలి ఈ విధంగా. ఎక్కడ క్లాత్ జరగకు జరగకుండా లాగకుండా కట్ చేయాలి. ఎంత జాగ్రత్తగా కట్ చేసుకుంటున్నానో చూడండి. ఓకేనా, మొత్తం కటింగ్ అయిపోయింది చూడండి. మనకి ఫ్రంట్ బ్యాక్ ఎంత జాగ్రత్తగా కట్ చేస్తే అంత నీట్గా వచ్చేస్తుంది. ఫ్రంట్ ఓపెన్ చేసేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ కటింగ్ అయిపోయింది చూడండి. హ్యాండ్స్ తర్వాత క్రాస్ పట్టీలు మీద క్లాత్లో క్రాస్ పట్టీలు తీసేసుకోవాలి.
సో ఎక్కువ క్లాత్ మనకి లేదు కాబట్టి సో ఇందులోనే అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి. సో సరిపోతుంది. సో మెయిన్ పీసులు రెండు క్రాస్ పట్టీలు వస్తే చాలు. మనము లోపల సైడ్ వేరే క్లాత్ అయినా వేసేసుకోవచ్చు. ఓకే అండి, చూడండి ఎంత నీట్ మనకి హై నెక్ అయితే ఎలా కటింగ్ అయితే వచ్చిందో చూడండి. చాలా నీట్గా అయితే మీకు కుట్టిన తర్వాత బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది అయితే మీకు ఫోటోలో పెడతాను. సో అది చూసి మీరు కూడా ఈ కటింగ్ ఈ విధంగా చేస్తే ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. ఓకేనా అండి, thank you for watching.